ఈ ఇయర్ అయితే మా Anniversary అయితే జరుపుకోకూడదని అనుకున్నాను, కానీ మా ఇంట్లో వాళ్ళైతే ఒప్పుకోలేదు.
కానీ
పుట్టినరోజైనా పెళ్లి రోజైనా లైఫ్ లో ఒక్కసారి జరుగుతుంది, మళ్ళీ చేసుకుందామన్న రాదు, ఎంత సంతోషంగా ఉంటే లైఫ్ అంత బాగుంటదని చెప్పి అన్నారు.
వాళ్ళు
ఎంత చెప్పినా నాకు షాపింగ్ చేసే అంత ఇంట్రెస్ట్ అయితే లేదు.
ఈ
శారీ అయితే మా అన్నయ్య రక్షాబంధన్ అయితే గిఫ్ట్ అయితే ఇచ్చారండి నాకు మా చెల్లికి.
మా సిస్టర్
సిస్టర్ అయితే బ్లాక్ కలర్ తీసుకున్నారు, నేనైతే పింక్ కలర్ తీసుకున్నాను.
దీనికి
బ్లౌజ్ అయితే ఫుల్ ప్లెయినే వచ్చింది, కాంట్రాస్ట్ అయితే రాలేదు. శారీ మీద బ్లౌజ్ కుట్టుకునేంత ఓపిక లేదు, టైం కూడా లేదు.
శారీ శారీ
శారీలో ఎల్లో కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి కదా, బ్లౌజ్ అయితే వేరే శారీ మీద అండి.
కదా
శారీ మీద బ్లౌజ్ అయితే వేసుకొని మీకైతే చూపిస్తాను, ఎలా ఉందో మీరే చెప్పండి.
ఎగ్జాక్ట్
ఎగ్జాక్ట్ గా శారీ మీద వచ్చిన flower colour blouse colour same matching అయితే అయ్యింది. ఎప్పుడైనా శారీ బ్లౌజ్ అనేది మనకు కాంట్రాస్ట్ వస్తేనే బాగుంటది. ఎప్పుడైనా మీరు తీసుకునేటప్పుడు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వచ్చినవి తీసుకోండి.